భారతదేశంలో ఇప్పటి వరకు 278 సర్పాలు ఉన్నాయని, ఇందులో 61 జాతులు మాత్రమే విషపూరితమైనవని స్నేక్ సొసైటీ సభ్యుడు యశ్వంత్ పేర్కొన్నారు. శనివారం కాసిపేట మండల కేంద్రంలో తెలంగాణ మోడల్ స్కూల్ నందు అటవీశాఖ అధికారులు, ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ ఆధ్వర్యంలో సర్పాలపై విద్యార్థులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా FDO విజయ్ కుమార్ మాట్లాడుతూ సర్పాలు అంతరించిన ఎడల రైతుల ధాన్యం పాడు చేసే ఎలుకలు, కీటకాలు సంఖ్య పెరిగి ధాన్యం పడే అవకాశం ఉంటుందని తెలిపారు. తెలంగాణలో సాధారణంగా 4 రకాల విషపూరిత సర్పాలు మాత్రమే ఉన్నాయని, మనము తగు జాగ్రత్తలు తీసుకున్నచో పాము కాటు ద్వారా దూరంగా ఉండవచ్చని, ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకున్నచో పరిసరాల దారిద్రాపుల్లోకి రావని సూచించారు.
ఈరోజు వనమహోత్సవం సందర్భంగా తెలంగాణ మోడల్ స్కూల్ కాసిపేట స్కూల్లో విద్యార్థులకు అడవుల పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, చెట్ల పెంపకం గురించి చైతన్యం కలిగించడానికి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో స్నేక్ షో అంటే స్నేక్స్ గురించి, విష సర్పాలు, విషం లేని సర్పాల గురించి వాళ్ళకి చైతన్యం కలిగించడం జరిగింది. అలాగే వనమహోత్సవం సందర్భంగా ఈ స్కూల్లో మొక్కలు నాటడం జరిగింది విద్యార్థులతో కలిపి. వారికి వాళ్ళ చదువులో భాగంగా పర్యావరణం గురించి, అడవుల పరిరక్షణ గురించి చైతన్యం కలిగించడం జరిగింది.
సో పాము కరిచిన వ్యక్తికి ఎప్పుడు కూడా మనం ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగినచో మనం 99% వాళ్ళ ప్రాణాలని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. సో మనం ముందుగా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఇందాక చెప్పినట్టు ఎక్కడైతే బయట అనేది జరిగిందో ఆ బయట ఉన్న ప్రదేశాన్ని మాత్రం డిస్టర్బ్ చేయకూడదు. సో మనం తొందరపడి ఏది చేసినా కూడా వాళ్ళు ఇబ్బందిలో పడతారు. ఇవన్నీ చిన్న చిన్న ట్రిక్స్ పాటించితే కనుక మనం ప్రాణాల నుండి వాళ్ళని బయట పడేసిన వాళ్ళం అవుతాం. సో మాకు ముఖ్యంగా అంటే నిన్న వాళ్ళు వచ్చి మాకు ఒక ప్రోగ్రామ్ ఉంది అని అంటే దగ్గరలో మాకు స్కూల్ ఉంది, మా పిల్లలందరూ చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతారు, వీళ్ళందరికీ కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో చెప్పగానే పాపం అంత దూరం నుండి వాళ్ళ ప్రోగ్రామ్ను అయిపోయిన తర్వాత మనకు టైం కేటాయించడం జరిగింది. నిన్న యాక్చువల్గా వన మహోత్సవం గురించి వాళ్ళకి ప్లాన్ ఇచ్చినాం సార్ ఇక్కడ స్కూల్లో. అయితే దాంతోపాటు ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్స్ సొసైటీ వాళ్ళు వస్తున్నారంటే ఈ ప్రోగ్రామ్ కూడా వాళ్ళు లైవ్గా యాక్చువల్గా తీసుకురావడానికి లేదు, బట్ మనందరి కోసం అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. సో ఇదంతా మీరందరూ కూడా దీన్ని పాజిటివ్గా తీసుకొని మీ తల్లిదండ్రులకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా స్ప్రెడ్ చేస్తారని ఈ మెసేజ్.